ఓం అస్మద్గురుభ్యో నమః. కౌసల్యా శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసద్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ, కౌసల్య కౌసల్యాదేవి అనే సుప్రజ సత్సంతానవతి కుమారుడైన రామ, ఓ రామ, పూర్వ సంధ్య మొదటి సంధ్య అంటే వేకువ, ప్రవర్తతే రాబోతుంది అంటే తెల్లవారిపోతుంది. నరసార్ధూల నరుల్లో గొప్పవాడైన ఓ రామ, దైవం ఆహ్నికం, దైవం దేవుడికి సంబంధించిన ఆహ్నికం పగటి పూట ఆచరించవలసిన పనులు కర్తవ్యం చేయాలి కాబట్టి ఉత్తిష్ట లే మేలుకు. కౌసల్యాదేవి సత్సంతానమైన అవతరించిన ఓ రామ, తూర్పున తెల్లవారుతుంది, దైవ కార్యాలకి సమయం ఆసన్నమవుతుంది. నరోత్తమ నిద్ర నుంచి మేలుకోవాలి. సూర్యోదయానికి ముందుండే 2 గడియల కాలాన్ని తూర్పు సంధ్య అని, సూర్యాస్తమయానికి ముందుండే 2 గడియల కాలాన్ని పడమట సంధ్య అని అంటారు. ఆహస్ అంటే పగలు, ఆహ్నికం అంటే పగటిపూట ఆచరింపదగిన పనులు, సంధ్యావందనం, జపం, తపం, హోమం మొదలైన దేవతార్చనకు సంబంధించిన అన్నమాట. యాగరక్షణ కోసం విశ్వామిత్రుడు అనుసరించారు రామలక్ష్మణులు. వారు సరయూ నది దాటి అరణ్య మార్గం పట్టారు. కొంత దూరం ప్రయాణం సాగింది. పొద్దు కుంకింది. కుమారులైన రాకుమారులు నదిని నడిచి నడిచి అలసిపోయారు. నిద్రకు కొరిగారు. మరునాటి ఉషోదయాన విశ్వామిత్రుడు శ్రీరాముని పలికిన మేలుకొలిపే ఈ శ్లోకం. బాలకాండలో 23వ అధ్యాయం 2వ శ్లోకం. శ్రీరాముడు వెంకటేశ్వరుడు ఒకరైన భావంతో అన్నం స్వామి సుప్రభాత రచన ఈ శ్లోకాన్ని ముందు చేర్చారు. ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. గోవింద ఓ గోవింద, గరుడధ్వజ గరుత్మంతుని ధ్వజంగా కలవాడ, కమలాకాంత లక్ష్మీవల్లభ, ఉత్తిష్ట ఉత్తిష్ట లే మేలుకో, త్రైలోక్యం మూడు లోకాలకి మంగళం శుభాన్ని కురు కలిగించు. గోవింద గరుడధ్వజ లక్ష్మీ వల్లభ నిద్ర నుంచి మేలుకో, మేలుకొని ముల్లోకాన్ని శుభాన్ని కలిగించు. గోవి వేదాంత వాక్యే విజయతేది గోవింద, వేదాంత వాక్యాల ద్వారా తెలుసుకునదగిన వాడు గోవిందుడు. గరుత్మంతుని ధ్వజంగా కలవాడు గరుడధ్వజ. కమలా లక్ష్మీదేవి, ఆమె భర్తకు కాంతుడు కమలాకాంతుడు. అంతేకాదు గోవిందుడు శబ్దం వలన, గోవింద శబ్దం వలన గాం విందతీతి గోవింద భూమిని పొందినవాడు కాబట్టి వరాహస్వామిని గోవులను కాపాడిన శ్రీకృష్ణుని అర్థాలు స్ఫురిస్తాయి. కాబట్టి వీరందరికీ వెంకటేశ్వర స్వామితో అభేదం.